హాయ్ అండి, నమస్తే అండి. మన లక్ష్మీ గణపతి రియల్ ఎస్టేట్ మన ఛానల్ ఉన్న సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఏదైనా మీ దగ్గర ప్రాపర్టీ ఉన్నా కానీ లేదా మా నుంచి ఏదైనా ప్రాపర్టీ కావాలన్నా మా కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మన contact number nine one double seven double two eight two five two అండి. ఈ బిల్డింగ్ అయితే మనకి విశాఖ ఉందండి. అంటే మనకి మున్సిపాలిటీని ఆ పంచాయతీ విశాఖ పంచాయతీకి మధ్యలో ఉందండి. ఇది రోడ్డుకు అయితే దగ్గరలోనే ఉంటుంది, కాకపోతే కొంచెం లోపల నుంచి తిరిగి వెళ్ళాలండి. రోడ్డు నుంచి మూడో బిట్ అలా ఉంటుందండి అది. కాకపోతే మనకు రోడ్డు అలా తిరిగి వెళ్ళాలి. అపార్ట్మెంట్ దగ్గరలో ఉంది. ఇవి అయితే సేల్ అండి. ఇటు సైడ్ అయితే మనకు హౌస్లో అవి ఉన్నాయి కానీ ఎదురుగా కనిపించే అయితే సేల్ అండి అయ్యి. ఇది అయితే రోడ్డు అండి. మనకి మ్యాక్సిమం పదిహేను అడుగుల రోడ్డు అలా ఉంటుంది. లారీ అయితే వస్తుంది, టాటర్లు అయితే తిరుగుతున్నాయి. పదిహేను అడుగుల రోడ్డు అలా ఉంటుంది. ఈ బిల్డింగ్ సైట్ అయితే మనకి ఐదు సెంట్ల స్థలం అండి. అది బిల్డింగ్ స్థలం అయితే కనుక ఐదు సెంట్ల స్థలం అది. మనకి ఇక్కడ సెంట్ వచ్చి పన్నెండు లక్షలు పదకొండు లక్షలు అలా ఉంటుందండి సెంట్ వచ్చి, సెంట్ కాస్ట్ అవుతాయి. బిల్డింగ్ పేసింగ్ అయితే పడమట పేసింగ్, సైట్ అయితే కనుక ఐదు సెంట్లు, డబుల్ స్టేర్ అండి. ఆ పైన షెడ్ ఉంది కానీ అదైతే కొంచెం రిపేర్ చేసుకోవాలి. ఈ బిల్డింగ్ కట్ అవుతే కనుక మనకి ఒక టెన్ ఇయర్స్ పైన అవుతూ అవుతుంది. పైన అయితే పై స్టేర్ అయితే రీసెంట్గా కట్టారు. కింద అయితే నేను వీడియో తీస్తాక లేదండి. వాళ్ళు రెంట్కి ఉండే వాళ్ళు అయితే కనుక లేరండి. వాళ్ళు ఎక్కడికో తాళం లాకేసుకుని బయటకు వెళ్ళిపోయారు. అందుకని ఓన్లీ పైన పోర్షన్ ఒకటే తీసాను నేను. ఇంకా పేస్ అవుతూ ఉంటుంది. మొత్తానికి ఐదు సెంట్లు అయితే బిల్డింగ్ ఉండదు. మ్యాక్సిమం ఒక సెంటున్నర అలా ఏమన్నా ఖాళీ సైట్ అవుతూ ఉంటుంది. కార్ పార్కింగ్ కూడా మనం గేట్ పెద్ద చేసుకుంటే కార్ పార్కింగ్ కూడా పేస్ ఉంటుందండి. ఇది ఇదైతే పేసింగ్ అయితే మనకి పడమట పేసింగ్, తూర్పు సముద్రాలు, ఈస్ట్ వెస్ట్ రెండు ఉన్నాయన్నమాట. ఇదైతే మన కారు ఎలాంటి కారు అయినా పడుతుందండి. కాకపోతే గేట్ ఎక్స్టెన్షన్ అయితే చేసుకోవాలి. బిల్డింగ్ కట్ అవుతే టెన్ ఇయర్స్ పైన అవుతుందండి. ఈ బిల్డింగ్ కాస్ట్ అయితే మనకి ఈ బిల్డింగ్ కాస్ట్ అయితే కోటి ఐదు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. కోటి ఐదు లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. దీనికైతే బయట కామన్ బాత్రూమ్స్ ఏనండి. అటాచ్డ్ నైన్టీన్ పర్సెంట్ లేవనుకుంటా, ఓన్లీ కామన్ బాత్రూమే. ఒకటి మరి అటాచ్డ్ ఉందో గుర్తులేదని చూడాలి. భీమవరానికి కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్ల దూరంలో అవుతూ ఉంటుందండి ఇది. కాకపోతే విశాఖ పంచాయతీ అండి. దానికి దీనికి ఒక కాలువ అడ్డు అంతే అండి. పంచాయతీకి మున్సిపాలిటీకి ఒక కాలువ అడ్డు అంతే. మనకి ఎన్ని కార్లు కావాలి దాని కార్లు పడతాయండి. ఇదైతే మనకి రెంట్కి ఇచ్చారు. ప్రస్తుతానికి అయితే కనుక పైన కింద కూడా రెంట్కి ఇచ్చేసారండి. ఎవరు మోటార్ వాళ్ళకే ఉంది. బెల్ట్ మోటార్లు రెండు ఉన్నాయి. కుమారు బోరు బోరు మోటార్లు అయితే రెండు ఉన్నాయండి. అన్న చిన్న చిన్న రిపేర్లు అవుతాయి, అలాంటివి ఏమన్నా చేసుకుంటే చేసుకోవచ్చండి. బిల్డింగ్ అయితే మనకి ఎలాగా ఛానల్ అయితే మనకు రెంట్గా అయితే ఇచ్చుకోవచ్చు. సో అయితే ఇది అయితే లేదు. ఇది లోపల హాల్ అండి. ఇది ఇదైతే హాల్ అండి. ఇది హాల్ కూడా బిల్డింగ్ అయితే చాలా లోపల అవుతుంది. బయట అయితే మెయింటెనెన్స్ అది లేక పెయింట్లు అది లేక అలా ఉందండి. మన పెయింట్లు వర్క్లు అన్నీ చేయించుకుంటే బిల్డింగ్ అయితే చాలా బాగుంటుందండి. టెన్ ఇయర్స్ పైన అయినా కానీ ఓల్డ్ అయినా కానీ బిల్డింగ్ అయితే మనకు చాలా బాగుందండి. బిల్డింగ్ అయితే కనుక మనం కొంచెం రీమోడలింగ్ చేయించుకుంటే బిల్డింగ్ నెంబర్ వన్ అండి. ఇక్కడ సైడ్ కూడా ఎలివేషన్ అయితే పెరుగుద్ది. కాకపోతే రోడ్డు లోపల నుంచి ఉంది కానీ ఎలివేషన్ అయితే పెరుగుద్ది అండి. ఎందుకంటే మన పాలకొల్లు రోడ్డుకి మ్యాక్సిమం మూడో బిట్టు నాలుగో బిట్టు ఆ టైప్లోనే ఉంటుందండి, అంత మించి అయితే ఉండదు. కాకపోతే ఇలాగ మన కాలువ గట్టు నుంచి తిరిగి రావాలి. ఇదో బెడ్రూమ్ అండి. వుడ్ వర్క్ కబోర్డ్స్ అయితే చేయించుకోవాలి. ఓన్లీ నార్మల్ కబోర్డ్స్ అయితే కట్టారు కానీ వుడ్ వర్క్ అయితే కబోర్డ్స్ అయితే ఏం చేయించలేదండి. వుడ్ వర్క్ కబోర్డ్స్ అయితే చేయించుకోవాలి. అలాగే పైన పెంట్ హౌస్ కూడా ఉంది దీనికి. దాన్ని కూడా రీమోడలింగ్ చేయించుకుంటే ఎవరన్నా చిన్న ఫ్యామిలీ లేకపోతే బ్యాచిలర్ కానీ ఎవరన్నా ఉంటే వాళ్ళకి కూడా రెంట్కి ఇచ్చుకోవచ్చు. కాకపోతే అది నేను వీడియో తీయలేదులేండి, టైం లేక అయితే వీడియో అయితే తీయలేదు పైన, ఎందుకంటే కొంచెం చిరాకుగా ఉందని తీయలేదు నేను. ఇదైతే డబుల్ బెడ్రూమ్ కిచెన్ హాల్ అండి. మనకి ఇంకా డైనింగ్ హాల్ టైప్లో కూడా ఇచ్చారు. ఇదైతే కిచెన్లో మెద్ద కూడా ఉందండి. మనం మెద్ద మీద స్టోర్ సామాను కూడా వేసుకోవచ్చు. బిల్డింగ్ అయితే బాగుందండి. ఇది దేవుడి మందిరం కూడా మన కిచెన్ డైనింగ్ హాల్ టైప్లోనే ఇక్కడ ఇచ్చారు. అలాగే కూడా అందరూ వీడియో పూర్తిగా చూడండి. చాలామంది ఎందుకంటే ఏదో సగం సగం చూస్తున్నారు లేకపోతే ఫార్వర్డ్ చేస్తున్నారు. వీడియో పూర్తిగా చూస్తే అన్నీ అర్థమవుతాయండి మీకు. అంటే కొంచెం చూసి కొంచెం మానేస్తే దాంట్లో కాస్ట్ తెలియదు, పేసింగ్ ఏంటో తెలియదు, అన్నీ తెలియదండి, అలా ఇబ్బంది పడతారు. అది అయితే కనుక మీరు చూసుకోండి. అది ఉత్తర పక్క అన్నది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.